బ్రేకింగ్ లో చూస్తున్నాం. ఆరోగ్య రంగంలో మార్పు దిశగా తెలంగాణ సర్కార్ అడుగులు వేస్తోంది. హెల్త్ కార్డుల డిజిటలైజేషన్ కు రేవంత్ ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేస్తోంది. 18 ఏళ్లు పైబడ్డ వాళ్ళందరికీ డిజిటల్ హెల్త్ రికార్డులను అందజేయడంతో పాటు ప్రతి ఒక్కరికి స్పెషల్ నెంబర్ కేటాయించాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇందులో భాగంగా మార్గదర్శకాలపై రాష్ట్ర వైద్యారోగ్య శాఖ ఉన్నతాధికారులు దృష్టి సారించారు. డిజిటల్ హెల్త్ కార్డుల అంశంపై కాసేపట్లో సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష సమావేశం నిర్వహిస్తారు. బ్రేకింగ్ లో చూస్తున్నాం. ఆరోగ్య రంగంలో మార్పు దిశగా తెలంగాణ సర్కార్ అడుగులు వేస్తోంది. హెల్త్ కార్డుల డిజిటలైజేషన్ కు రేవంత్ ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేస్తోంది. 18 ఏళ్లు పైబడ్డ వాళ్ళందరికీ కూడా ఈ డిజిటల్ హెల్త్ రికార్డులను అందజేయడంతో పాటు వారందరికీ హెల్త్ కార్డు కూడా అందజేసి ప్రతి ఒక్కరికి స్పెషల్ నెంబర్ను కూడా కేటాయించాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇక ఇదే అంశానికి సంబంధించి సచివాలయం వద్ద ఉన్న మా కరస్పాండెంట్ ప్రవీణ్ మరిన్ని వివరాలు అందిస్తారు. ప్రవీణ్, ఏం జరుగుతోంది? డిజిటల్ హెల్త్ కార్డు వల్ల ఒక సామాన్య మానవుడికి ఎటువంటి ఉపయోగం వనగూరేలా చేస్తోంది ప్రభుత్వం? ఏం జరగబోతోంది?
ఎస్ రమణ బాబు, ఇప్పటివరకే రాష్ట్ర ప్రభుత్వం మాత్రం డిజిటల్ హెల్త్ ప్రొఫైల్ కూడా సిద్ధం చేయాలి. సిద్ధం చేసిన తర్వాత మాత్రం ఒక కార్డు కూడా ఇవ్వాలని చెప్పేసి కూడా ఇప్పటివరకే ఆరోగ్య శాఖ భావిస్తుంది. అందుకు సంబంధించి ఇప్పటివరకే ఆరోగ్య శాఖ అధికారులు కూడా దీనికి సంబంధించినందుకు మాత్రం పూర్తి స్థాయిలో మొత్తం డిజిటల్ కార్డ్స్ ఇస్తే ఏ విధంగా ఉంటుంది అనే దానిపైన కూడా ఒక ప్రణాళిక కూడా సిద్ధం చేశారని చెప్పుకోవచ్చు. అందులో భాగంగానే మరికాసేపట్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దీనిపైన కూడా సమీక్ష సమావేశం ఏర్పాటు చేయబోతున్నారు. 18 సంవత్సరాల వయసు ఎవరికైతే నిండి ఉంటుందో వారందరూ కూడా డిజిటల్ ఆ ప్రొఫైల్ కూడా సిద్ధం చేసిన తర్వాత మాత్రం ఒక బార్కోడ్ కూడా ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత మాత్రం వారికి ఆరోగ్య ఆ సమస్య ఏంటి, ఎక్కడికి వెళ్ళి వాళ్ళ ట్రీట్మెంట్ చేసుకున్నారు, రాష్ట్రంలో మాత్రం ఎంతమంది వివిధ సమస్యలతో బాధపడుతున్నారు అని దానిపైన కూడా రాష్ట్ర ప్రభుత్వానికి ఆ పూర్తి స్థాయిలో మాత్రం ఒక డేటా తెలిసే అవకాశం ఉంది. కాబట్టి అందులో భాగంగానే ఆ డిజిటల్ హెల్త్ కార్డు ఇవ్వడం ద్వారా మాత్రం రాష్ట్రంలో ఎక్కడికైనా వెళ్ళి కూడా వైద్యం చేయించుకునే ఆ వెసులుబాటు ఉంటుంది అనే దానిపైన కూడా ప్రభుత్వం ఆలోచనలు చేస్తుంది. ఇదే సమయంలో మాత్రం ప్రతి ఇంటికి వెళ్ళి మాత్రం ఒక హెల్త్ ప్రొఫైల్ కూడా సిద్ధం చేయాలి. డోర్ టు డోర్ కూడా వెళ్ళాలి. అధికారులు వెళ్ళిన తర్వాత మాత్రం ఆ ఇంట్లో ఎంతమంది ఉంటున్నారు, ఉన్న వారికి సంబంధించిన ఏమైనా ఆరోగ్య సమస్యలు ఉన్నాయన్న దానిపైన కూడా ఆ ప్రొఫైల్ సిద్ధం చేయాలని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటివరకే ఆదేశాలు కూడా ఆ జారీ చేసిన నేపథ్యంలో మాత్రం వైద్య ఆరోగ్య శాఖ మాత్రం పూర్తి స్థాయిలో డేటా కలెక్ట్ చేసిన తర్వాత మాత్రం డిజిటల్ ఆ హెల్త్ ప్రొఫైల్ కార్డ్స్ కూడా ఇచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీనిపైన కూడా మరి కాసేపట్లో ఆ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమీక్ష సమావేశం కూడా నిర్వహించబోతున్నారు. కాబట్టి ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారు, ఎప్పుడు ఈ డిజిటల్ కార్డ్స్ ఇవ్వబోతున్నారు దానిపైన కూడా ఒక క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తుంది. దీంతో పాటుగా ఇప్పటివరకే ఎక్కడ చూసినా కూడా ప్రతి విషయంలో కూడా డిజిటలైజేషన్ కూడా ఆ మార్కెట్లో ఉన్న నేపథ్యంలో మాత్రం రాష్ట్ర ప్రభుత్వం కూడా ఒక డిజిటల్ కార్డు ఇవ్వడం ద్వారా మాత్రం వచ్చే రోజుల్లో ఆ ప్రభుత్వం అందించే ప్రభుత్వ పథకాల అన్నింటిని కూడా డిజిటల్ కార్డు ద్వారా మాత్రం అందించవచ్చు అనే దానిపైన కూడా ఆ ప్రభుత్వం కూడా ఆలోచనలు కూడా చేస్తుంది. కాబట్టి మొదటగా హెల్త్ ప్రొఫైల్ సిద్ధం చేస్తుంది. హెల్త్ ప్రొఫైల్ ని సిద్ధం చేసిన తర్వాత మాత్రం ఆ ప్రొఫైల్ ఆధారంగా మాత్రం రాష్ట్రంలో ఎక్కడెక్కడ ఎవరికి హెల్త్ కు సంబంధించిన ఇష్యూస్ ఉన్నాయనే దానిపైన కూడా పూర్తి స్థాయిలో మాత్రం డేటా మాత్రం ఆ కలెక్ట్ చేయబోతుంది. కలెక్ట్ చేసిన తర్వాత మాత్రం ఆ బార్కోడ్ ఇచ్చిన ఏదైతే డిజిటల్ కార్డు ఉంటుందో డిజిటల్ కార్డు ఆధారంగా మాత్రం వైద్యం అందించాలని చెప్పేసి కూడా ఆ ప్రభుత్వం భావిస్తుంది. ఇప్పటివరకే పేద ప్రజలకు మాత్రం రాష్ట్ర ప్రభుత్వం వైద్యాన్ని మాత్రం ప్రజల వద్దకే తీసుకెళ్లాలని చెప్పేసి కూడా ఇప్పటివరకే భావిస్తుంది. కాబట్టి అందులో భాగంగానే మరికాసేపట్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమీక్ష సమావేశం ఏర్పాటు చేయబోతున్నారు. కాబట్టి సమీక్ష ఆ సమావేశంలో మాత్రం హెల్త్ ప్రొఫైల్ పైన కూడా ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారు, ఆ రాష్ట్రంలో మాత్రం ఈ డిజిటల్ కార్డు సంబంధించిన కార్డ్స్ కూడా ఎప్పటి నుంచి అందుబాటులో ఉంచబోతున్నారు అనే దానిపైన కూడా ఒక స్పష్టత వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి.
Okay, thank you Praveen.